ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఒక మంచి అమూల్యమైన యోగం చెప్తా వినండి. జలపాషాణము కట్టి సున్నమైద్ది అనమాట. ఎలా అయిద్ది ఏంది అనేది మీకు చెప్తా వినండి. ఎట్లా అంటే, ముందు మనము జలపా సోడా ఉప్పు తీసుకోవాలి. ఎంత? ఒక వంద గ్రాములు తీసుకొని ప్రమిదలలో పెట్టి ఆ జ సోడా ఉప్పు సీల్ చేసి పుటమేయాలి. పుటమేస్తే సోడా ఉప్పు నీరంశం అనేది పోయి మొత్తము గట్టిగా రాయిలాగా తయారైద్ది. దాన్ని కళ్ళంలో వేసి మెత్తగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత అందులో నుంచి ఒక ముప్పై గ్రాములు ఆ ఆ సోడా ఉప్పు భస్మం తీసుకొని ప్రమిదలో వేసి దా ప్రమిదలో వేసి అడుగున ప్రమిదలలో జలపాషాణం తీసుకొని ఒక గుడ్డతోటి అట్ట తుడవండి. ఎమ్మటే స్పీడ్గా చేయాలి పని, ఫాస్ట్గా చేయాలన్నమాట కొద్దిగా. ముప్పై గ్రాములు తీసుకొని అందులో పెట్టి దానిపైన ఎమ్మటే మళ్ళీ సోడా ఉప్పు వేయాలి. లేటు చేస్తే మా పైరు వస్తుంది, పైరు అయిద్ది కదా. ఎమ్మటే మళ్ళీ సోడా ఉప్పు వేయాలి. సోడా ఉప్పు వేసి ప్రమిద పైన అట్లా కప్పి ఎండలో పెట్టాలి. మూడు రోజులు ఉంచాలి ఎండలో. మూడు రోజులు అలా ఉంచితే జలపాషాణము లోగ కట్టుద్ది. కట్టి అది తయారై ఉంటుంది. అలా తయారైన దాన్ని తీసుకొని మళ్ళీ మనం ఇదే సోడా ఉప్పు, ఇది ఇప్పుడు మనం పుటమేసి తీసుకున్నాం కదా సోడా ఉప్పు మెత్తగా నూరి, అది తీసుకొని మళ్ళీ ఒక ప్రమిదలో ఆ కట్టిన జలపాషాణం తీసుకొని మళ్ళీ ఆ ప్రమిదలోనే వేసి దానిపైన ఎంత కింద పది గ్రాములు సోడా ఉప్పేసి దానిపైన మళ్ళీ ఈ జలపాషాణం పెట్టి దానిపైన ఒక ముప్పై గ్రాములు పోయండి. పోసిన తర్వాత దాన్ని ప్రమిదలో పెట్టి సీల్ చేసి రెండు పిడకల పుటమేయి, రెండు మూడు పిడకలతో పుటమేయాలి. పుటమేస్తే అప్పుడు ఏమైందంటే జలపాషాణము కట్టింది కదా, సున్నమై ఉంటుంది. ఆ సున్నాన్ని మీరు తీసుకొని ముందుకు పోవచ్చు. మీకు తెలిసిన భాగంలో మీరు ముందుకు వెళ్ళవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.